27వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. ప్రభువు మన జీవితాలలోకి మన హృదయాలలోకి రావాలని ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే మనము ప్రభు బిడ్డలము కాబట్టి. అయితే ప్రభువు బలవంతముగా మనకు ఇష్టం లేకుండా మన జీవితాలలోకి హృదయాలలోకి రావాలని అనుకోవడం లేదు. కానీ మనము హృదయపూర్వకముగా ప్రభువుని స్వీకరించి ఆహ్వానిస్తే ప్రభువు మన జీవితాలలోకి మన హృదయాలలోకి వస్తాడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. దీనికి అర్థము ప్రభువు మన హృదయం అనే తలుపు దగ్గర నుంచొని మన హృదయాన్ని తడుతూ ఉన్నాడు. ఎవరైతే ఇష్టపూర్వకంగా ప్రభు యొక్క స్వరము విని హృదయము అని తలుపు తీసిన ఎడల ప్రభు మనతో నివాసము చేస్తాను అని అంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న మీరు ప్రభు యొక్క స్వరాన్ని ఆలకిస్తున్నారా? ఎన్నోసార్లు ప్రభువు మీ హృదయాలలోకి రావాలని మీతో సూటిగా స్పష్టంగా మాట్లాడాడు. కానీ మీరే ప్రభువుని ఆహ్వానించడం లేదు. ఎప్పటికప్పుడు ప్రభువుని నిరాకరిస్తూ ప్రభు నుండి దూరంగా వెళ్తూ ఉన్నారు. రక్షణ విషయంలో మనం ఎప్పుడూ ఆలస్యం చేయకూడదు. ఈరోజు సజీవంగా ఉన్న మనము రేపు కూడా సజీవంగా ఉంటాము అని చెప్పలేని పరిస్థితులు ఈ లోకంలో ఉన్నాయి. ఎవరు ఏ క్షణం వరకు జీవిస్తారో ఎవరికీ తెలియదు. మనం సజీవముగా ఉన్నప్పుడే మన దేవుడైన ప్రభువుని రక్షకునిగా స్వీకరించి మన జీవితాలలోకి ప్రభువుని ఆహ్వానించాలి. ఎప్పుడైతే మనము ఇష్టపూర్వకంగా ప్రభువుని మన జీవితాలలోకి ఆహ్వానిస్తామో ప్రభువు మనతో నివాసం చేస్తాడు. అన్ని విషయాలలోనూ మనకు తోడుగా ఉండి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మా హృదయాలలోకి మీరు రావాలని ప్రయత్నించారు ప్రభువా. మేమే ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ నిరాకరిస్తూ ఉన్నాము తండ్రి. దేనికి భయపడకుండా మిమ్మల్ని ఇష్టపూర్వకముగా హృదయపూర్వకముగా మా జీవితాలలోకి ఆహ్వానించే వారముగా మేము ఉండాలి తండ్రి. మీరే అటువంటి గొప్ప కృపను మాకు దయచేయండి ప్రభువా. మీ మాటలను పట్టించుకోకుండా మిమ్మల్ని నిరాకరించిన సందర్భములను బట్టి క్షమించమని అడుగుతున్నాము తండ్రి. మా జీవితాలలోకి మా హృదయాలలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము ప్రభువా. మీరే మా రక్షణకర్తగా ఉండండి తండ్రి. ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండండి ప్రభువా. మా జీవితకాలం అంతయు మీకు లోబడి జీవిస్తూ మీతో సహవాసము చేసే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.